Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. భూమి మనసులో మాట మరి గగన్కి ప్రేమిస్తున్నానని చెప్పేసిన తర్వాత మరి క్షేమంగా ఇంటికి చేరుకుందా? ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? మరి నక్షత్ర అటు అపూర్వకి భూమి ఎలాంటి షాక్ ఇవ్వబోతుంది? చెంప చెల్లుమనిపించింది. కారణం ఏంటో తెలుసా? మరి భూమి రేపటి నుంచి వీళ్ళిద్దరికీ చుక్కలు చూపించబోతుందా అంటే అవుననే చెప్పాలి. గగన్కి దూరంగా ఉండమని వార్నింగ్ ఇస్తున్న అపూర్వ, నక్షత్ర, దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన భూమి, అసలు ఏం జరిగింది అన్నది మనం తెలుసుకుందాం. అలాగే గగన్ భూమిలు ఇద్దరు ఒక్కటై మరి వీళ్ళిద్దరికీ చుక్కలు చూపించాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు గగన్. ఇంకా చాలా నీరసంగా ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ వస్తాడు. ఏంటమ్మా భూమి, నీతో మాట్లాడాలి, నీకు ఏమైంది, ఎందుకు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యావు, ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతాడు. అదంతా ఒక పెద్ద కథ మామయ్య, అంతా ఆ నక్షత్రే చేసింది, దాని కారణంగా నాకు ప్రాణగండం తప్పింది తెలుసా అని చెప్పి అనగానే, అయ్యో ఏమైంది భూమి అని చెప్పేసి అంటాడు. ఏం చెప్తాను, ఆయన కోసం ప్రేమగా క్యారేజ్ తీసుకొచ్చింది మామయ్య ఆఫీస్కి, అన్నీ వండి, అసలు నక్షత్రకి వంటే రాదు కదా, ఎలా చేసిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు, అన్నీ బాగా టేస్ట్గా వండి తీసుకొచ్చింది, అవన్నీ ఆయన ఎక్కడ తింటాడోనని నేనే తినేశాను, దాంతో నాకు ఇబ్బంది అయ్యి ముద్దకర్పూరం తెమ్మంటే వాడు తీసుకొచ్చి పేపర్ వెయిట్ తీసుకొచ్చి పక్కన పెట్టేసరికి అది మింగేశాను మామయ్య. అమ్మో మింగేశావా అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. దానికోసమే హాస్పిటల్లో జాయిన్ చేస్తే మీ అబ్బాయే కాపాడాడు అని చెప్పేసి అంటుంది. పోన్లేమ్మా, సురక్షితంగా బయటపడ్డావు, లేకపోతే ఎంత పని జరిగేది. అయినా నువ్వైనా అలాంటి పని చేయడం ఏంటమ్మా, చూసుకోవాలి కదా, కర్పూరానికి పేపర్ వెయిట్కి తేడా తెలియపోవడం వల్ల భూమి. ఏం చేస్తాం మామయ్య, బ్యాడ్ టైం వచ్చినప్పుడు మనకి తాడు కూడా పామే కనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి, సరే మామయ్య నాకు చాలా నీరసంగా ఉంది అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అసలు శరత్చంద్రని మరి అపూర్వ ఎందుకు వెళ్ళనివ్వలేదో తెలుసు కదా. గగన్ ఇచ్చిన వార్నింగ్కి భయపడిపోయి నక్షత్ర గుట్టెక్కడ బయటపడుతుందోనని ప్లేటు ఫిరాయించేస్తుంది. ఇంకా ఎవరికి వాళ్ళు మరి కామ్గానే ఉంటారు. ఇంక ఇదిలా ఉండగా భూమి పొద్దుటే లేచి ఇంకా తలార స్నానం చేసుకుని వినాయకుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటూ ఇంకా వినాయకునికి పూజ చేసి అంత హారతిస్తూ ఉంటుంది. ఇంకా స్తోత్రాలను చదువుతూ ఉంటే శరత్చంద్ర అప్పుడే బయటకు వస్తాడు. కూతుర్ని చూసి మురిసిపోతూ ఉంటాడు. భూమి ఇంకా ఎవ్వరు లేవకముందే లేచి చక్కగా ఎంత బాగా పూజ చేసుకుంటుందో. ఈ నక్షత్ర బారెడు పొద్దెక్కేదాకా కూడా రాదు, ఎప్పుడు ఈ పూజా మందిరం దగ్గరే కనిపించదు అని చెప్పేసి అనుకుంటూ, అమ్మ భూమి ఇవాళ ఏంటమ్మా ఏమైనా విశేషమా అని చెప్పి అడుగుతాడు. ఏం లేదు నాన్న, పూజ చేసుకుంటున్నాను, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పేసి హారతిచ్చి ఇంకా దేవుడికి దండం పెట్టుకుని ఇంకా శరత్చంద్ర గారిని కాళ్ళకు దండం పెట్టుకోగానే కాళ్ళకు దండం పెట్టే భూమిని తీసుకుని భుజాల మీదకి పెట్టుకుని, నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలమ్మా అని చెప్పేసి అంటాడు. నాన్న మీ దగ్గర ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది, మిమ్మల్ని దూరంగా ఉంటేనే నాకు భయంగా ఉంటుంది అని చెప్పేసి అంటుంది. ఏం పర్వాలేదు భూమి, నీకు నేను తోడుగా ఉంటాను. నిన్ను ఎంతమంది టార్గెట్ చేసినా నువ్వు ఎప్పటికీ కూడా ఈ ఇల్లు దాటి వెళ్ళలేవు, ఈ ఇంట్లోనే నీ స్థానం అని చెప్పేసి అంటాడు. అవును నాన్న, ఈ ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్తాను? వెళ్తే పెళ్ళైన తర్వాత గగన్ గారు వాళ్ళ ఇంటికే వెళ్ళాలి తప్ప ఈ ఇంట్లో ఉన్నంతకాలం ఇది నా ఇల్లు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. అమ్మా బ్రతుకుంటే నువ్వెంత సంతోషించేదానివో. ఈరోజు గగన్ గారు నాకు I love you చెప్పారు, అలాగే నేను కూడా అతనికి I love you చెప్పాను. మరి ఇదే రోజు ఒకటి ఉంటే నీకు చాలా ఆనందంగా ఉండేది. కానీ నువ్వు నెరవేర్చలేని, నువ్వు తీర్చలేని కొన్ని నేను తీర్చుతానమ్మా. ఈ ఇంటిని కాపాడుతాను, నాన్నని కాపాడుకుంటాను, ఆ అపూర్వ కుట్రలకి బలి కాకుండా చూసుకుంటాను అని చెప్పేసి శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా శారద పూర్ణి ఇద్దరు కూడా అపూర్వ కోసం మాట్లాడుకుంటూ ఉంటే గగన్ వస్తాడు. ఇంకా వెంటనే అన్నయ్య నీకు ఒక విషయం చెప్పాలన్నయ్య అని చెప్పేసి అంటుంది. అవునరా నేను చెప్తాను, నువ్వు ఆగు పూరి అని చెప్పేసి అంటుంది శారద.
నాన్న, పరిస్థితులు చూస్తుంటే చాలా దారుణంగా కనిపిస్తున్నాయిరా. ఇది ఎక్కడికి దారితీస్తుందో నాకు అర్థం కావట్లేదు. నువ్వేమో ఆ భూమి భూమి అంటున్నావు, వాళ్ళేమో నక్షత్ర బావ కావాలి బావ కావాలి అంటుంది. ఆ అపూర్వ వచ్చి నిన్న నానా రభస చేసిందిరా, నన్ను ఖచ్చితంగా ఒప్పుకోమన్నట్టు ప్రెజర్ చేసింది. నేను ఒకటే మాట చెప్పాను, నాకు ఈ కొడుకుకి ఇష్టం లేనిది నేను ఏ పని చేయనని చెప్పి. అయినా వాడు చేసుకోవాల్సిన వాడు వాడు, నేను మీకు ఎలా మాటిస్తాను అని చెప్పేసి గట్టిగానే చెప్పానురా. చెప్తే దానికి ఆవిడకి పీకల్లోతు కోపం ముంచుకొచ్చింది. మీరు మా గగన్ అంటే నాకేమైనా ఇష్టమా, మా కూతురు ప్రేమించింది కాబట్టి ఇంకా దారి తెన్ను లేక వాడిని చేసుకోమంటున్నాను, కానీ అసలు నాకు కొంచెం కూడా ఈ సంబంధం ఇష్టం లేదు అన్నట్టుగా మాట్లాడింది. అయినా దాని మొహం నేను ఒకటే చెప్పాను, నా కంఠంలో ప్రాణం ఉండగా ఎట్టి పరిస్థితుల్లో నీ కూతుర్ని చేసుకోమనే చెప్పాం. శభాష్ అమ్మ, మంచి పని చేసావు, ఇప్పటికీ నీకు ధైర్యం వచ్చింది. ఎప్పుడు వాళ్ళని చూస్తే వణికిపోయే మనిషివి చాలా గట్టిగా సమాధానం చెప్పావు. రేపటి రోజున వాళ్ళు ఎప్పుడొచ్చినా ఎవరొచ్చినా ఇలాగే సమాధానం చెప్పు, అప్పుడే నాకు నచ్చుతుంది అని చెప్పేసి అంటాడు గగన్. నువ్వు మమ్మీని శభాష్ అనడం కాదన్నయ్యా, ఆ అపూర్వని ఆ నక్షత్రని మన ఇంటికి రాకుండా చూడు, వాళ్ళ గోల భరించలేకపోతున్నాం. అమ్మని నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నారు, అసలు మన ఇంటికి ఎందుకు వస్తున్నారు, నువ్వు ఇష్టం లేదని నువ్వు చెప్పొచ్చు కదా అని చెప్పేసి అంటుంది. అదేంటి పూరి అలా మాట్లాడతావు, వాళ్ళు నాకు తెలిసి వస్తున్నారా? నేను నక్షత్రకి ఏ రోజో చెప్పాను, తను చెప్తేనే కదా ప్రాణం తీసుకోవాలనుకుంది, మళ్ళా కొత్తగా నేను చెప్పలేదనుకుంటున్నారా? నాకు నక్షత్ర అంటే ఎప్పటికీ ఇష్టం లేదు, అసలు ఆ అపూర్వ అంటే అంతకంటే అసహ్యం. అలాంటి వాళ్ళు మన ఇంటికి వస్తున్నారు అని అంటే వాళ్ళకి నేను గట్టి వార్నింగ్ ఇస్తాను, ఈసారి మీరు గేటు కూడా తీయొద్దు అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి అంటుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా శారదకి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తాడు. చేసి, శారద అపూర్వ కానీ మీ ఇంటికి వచ్చిందా అని చెప్పి అడుగుతాడు. అవునండి వచ్చింది, కానీ ఈసారి నేను ఊరుకోలేదు, గట్టి వార్నింగే ఇచ్చాను. పూరి కూడా గట్టిగానే ఇచ్చింది. అయ్యో ఆ అపూర్వ మామూలుది కాదు, దాంతో ఎలా పడితే అలా మాట్లాడొద్దు శారద, చాలా క్రూయల్గా ఆలోచిస్తుంది అది, దాని దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెడుతుంది, ఇంకా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. అందుకే కదండి ఆ నక్షత్రని నా కొడుకు అంటకట్టాలని చూస్తోంది. నేనైతే ఊరుకోలేదు, గట్టిగానే ఇచ్చాను. భయపడితే ఈ లోకం ఇంకా భయపెడుతూనే ఉంటుంది. ఇక నుంచి నేను భయపడదలుచుకోలేదండి. ఏ ఆవిడకేనా కొమ్ములుండేది, మనకుండవా అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతుంటే, శభాష్ శారద, నువ్వైనా గట్టిగానే మాట్లాడుతున్నావు, ఆమె దగ్గర నేను వణికిపోవాల్సి వస్తుంది, నన్ను ఎన్ని రకాలుగా హింసిస్తుందో.
పోనీ శారదా, ఆమెతో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగానే ఉండండి అని చెప్పేసి అంటాడు. సరేలేండి, పూర్ణి వస్తుంది పెట్టేస్తున్నానని ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి ఇంకా తను ఒక్కతే భోజనం పెట్టుకుని తింటూ ఉంటుంది. తింటూ ఉంటే అప్పుడే అపూర్వ వస్తుంది. ఏంటే బాగా తెగ ఇంటి మీద పడి తినటం బాగా అలవాటైపోయింది. ఏంటి అపూర్వ, నన్ను నాన్న దగ్గర ఇరికించాలనుకున్నావు, ఇరకాటంలో పడతానని వదులుకున్నావా? అయినా నీకంత దమ్ము ధైర్యం లేదులే ఆయన్ని ఎదిరించడానికి. ఆయనెవరు అని చెప్పేసి అంటుంది. అదే ఆయన అని చెప్పేసి అనగానే ఏంటి ఆయన అంటున్నావు అని చెప్పి అనగానే గగన్ గారిని ఎదిరించే ధైర్యం నీకు లేదు అంటున్నాను. ఏంటే పెద్ద పోటుగాడు, వాడిని ఎదిరించే ధైర్యం నాకు లేదా? ఒక్క సెకండ్ చాలు బావకు నేను చెప్పానంటే వెంటనే వాడి ప్రాణాలు తీసేస్తారు. ప్రాణాలు తీసేయడం అంత తేలిక అనుకుంటున్నావా అపూర్వ? అయినా నీకు తేలికేలే, ఇప్పటికీ ఎన్ని ప్రాణాలు తీసావో లెక్కే లేదు. అయినా నీకు నువ్వే ప్రాణం తీస్తానని చెప్పేసి అనుకుంటున్నావు, కానీ ఒక్కసారి గగన్ గారు నన్ను ఈవిడ టార్చర్ పెడుతుంది తట్టుకోలేకపోతున్నాను అంటే ఇప్పటికిప్పుడు నిమిషాల మీద నీ ప్రాణం తీసేస్తాడు. అప్పుడు నీ కూతురికి తల్లి లేకుండా అయిపోతావు. జాగ్రత్త, ఒకరికి వార్నింగ్ ఇచ్చే ముందు నీ వెనకాల ఏముందో నువ్వు కూడా చూసుకోవాలా పూర్వ అని చెప్పేసి బాగా తిండి తిని ఆయన నీ పక్కన సపోర్ట్గా ఉన్నాడు కదా, అందుకే నీకు ఇంత అహంకారం పెరిగిపోయింది. నిన్ను మామూలుగా వదలను, ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించేదాకా నిద్రపోను. ఎవరు ఎవరిని పంపిస్తారు? నువ్వు నన్ను పంపించేయటమేంటి? అయితే గీతే నువ్వే వెళ్ళిపోవాలి. ఇది మా అమ్మ సంపాదించిన ఆస్తి, నా తల్లి సంపాదన. నేను అనుభవించకపోతే నువ్వు అనుభవిస్తావా అని చెప్పి విరుచుకుపడుతుంది. ఇంకా అమ్మో పొద్దున పొద్దున దీంతో పెట్టుకున్నానేంటి అని చెప్పేసి అక్కడి నుంచి అపూర్వ వెళ్ళిపోతుంది. ఇంకా భూమి ఆఫీస్కి వెళ్లకుండా మరి అలా కూర్చోటంతో శరత్చంద్ర అప్పుడే వచ్చి, అమ్మా భూమి, నువ్వు ఫోన్ నీకు ఎందుకు ఇచ్చానమ్మా? ఫోన్ ఎప్పుడు చేసినా కానీ లిఫ్ట్ చేసి మాట్లాడాలి. అలా మాట్లాడకపోతే నాకు భయం వేస్తుంది. నువ్వు ఫోన్ ఎత్తకపోతే ఎంత భయపడిపోయినా తెలుసా భూమి అని చెప్పేసి అంటాడు. నా పరిస్థితి అలాంటిది నాన్న, ఫోన్ ఎత్తే పరిస్థితి ఉంటే నేను ఎందుకు ఎత్తను అని చెప్పేసి అనుకుంటుంది. క్షమించండి నాన్న, ఇంకోసారి ఎప్పుడూ అలా చేయను, మీరు ఎప్పుడు చేసినా సమాధానం చెప్తాను అని చెప్పేసి అంటారు. ఇంకా పక్కనే కూర్చోగానే, నాన్న మీరు కూడా ఒక ముద్ద తినండి నాన్న, నా చేత్తో చాలా బాగా ఆవకాయి పప్పు కలుపుతాను అని చెప్పి కలిపి అన్నం ముద్ద పెడుతుంది. ఎంతైనా భూమి, నీ చేతి అన్నం తింటే చాలా అమృతంలాగా ఉంటుందమ్మా, శోభాచంద్ర కలిపినట్టే అనిపిస్తుంది. ఏంటో ఎక్కడి నుంచి వచ్చిన బంధమో, ఆ శోభ నువ్వు ఒకేలా అనిపిస్తావు నాకు. మా కూతురు నువ్వు నాకు దేవుడిచ్చిన కూతురివి అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా భూమి తృప్తిగా భోజనం చేసి చేయి కడుక్కుని వస్తూ ఉంటే ఇంకా వెంటనే అపూర్వ వచ్చి ఏం నిర్ణయించుకున్నావో నీకు తెలీదు, నీకు నేను 24 గంటలు టైం ఇస్తున్నాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, నీకు ఎంత డబ్బు కావాలో ఏం కావాలో అడుగు, ఇస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంక వెంటనే భూమి 24 గంటలు టైం ఇస్తున్నావా, అయ్యో భయమేసేస్తుంది, మరి డబ్బంతా నీదే కదా, నువ్వు వచ్చి నాకు దాన ధర్మాలు చేస్తావు, తప్పుకో అని చెప్పేసి అంటుంది. ఏంటి నీ పొగరు, ఏంటి నీ అహంకారం, ఎవరిని చూసుకొని ఎవరిని చూసుకున్నా గగన్ గారిని చూసుకుని అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. ఈరోజు అసలు ఆఫీస్కే వెళ్ళలేదు. గగన్ గారు ఏం చేస్తున్నారో ఏమో. ఆ ఫోన్లో నుంచి చేస్తే ధరణి కింద మాట్లాడాలి, అలా మాట్లాడకుండా ఆయన ల్యాండ్లైన్కి చేస్తే బాగుండు, ఆయన చేస్తారో చేయరో, ఏం మనం చేస్తే తప్పేముంది, చేద్దాం అని చెప్పేసి ఇంకా ల్యాండ్లైన్ కార్డ్లెస్ ఫోన్ తీసుకుని నెమ్మదిగా పైకి వెళ్తూ ఉంటుంది. ఎవరన్నా చూస్తున్నారా అని చెప్పి కిందకి వంగి చూస్తూ ఉంటుంది. ఇంకా అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇంకా భూమి మాత్రం టెర్రస్ పైకి వెళ్ళిపోయి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ ఆల్రెడీ మీటింగ్లో ఉంటాడు. ఫోన్ చేస్తూ ఉంటే కట్ చేస్తూ ఉంటాడు, మళ్ళా ఫోన్ చేస్తూ ఉంటే కట్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఏంటి ఈ తలతిక ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నాడు, అసలు ఏం చేస్తున్నాడంట అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే మీటింగ్ అయిన తర్వాత గగన్ కార్లో ఇంటికి బయలుదేరతాడు. ఇంకా భూమి అసలు ఆ ఇంటి నుంచి ఫోన్ వస్తుందంటే నక్షత్రనో అపూర్వనో అనుకుంటాడు కానీ భూమి అనుకోడు కదా. అయితే మళ్ళీ రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తాడు. చేసిన వెంటనే ఫోన్ దగ్గర పెట్టుకుంటుంది కాబట్టి వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పేసి అనగానే ఇంక వెంటనే ఏంటి తలతిక్క, ఎన్నిసార్లు ఫోన్ చేస్తే కట్ చేస్తావా, అది నేను చేస్తూ ఉంటే. ఓ భూమి నువ్వా, నువ్వని నాకు ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అనగానే ఎందుకు తెలీదు, ఇక్కడి నుంచి ఫోన్ ఎవరు చేస్తారు మీకు, నేనే కదా చేసేది అని చెప్పేసి అంటుంది. ఎనీహో సారీ, ఏంటి ఎలా ఉంది హెల్త్, బాగానే ఉందా అని చెప్పి అనగానే హెల్త్ బాగానే ఉంది, మరి ఏం చేస్తున్నావు ఇంట్లో బోరు కొట్టడం లేదా అని చెప్పి అనగానే చాలా బోరుగా ఉంది మిమ్మల్ని చూడకుండా. ఏంటి అదే ఆఫీస్కి రాకుండా అని చెప్పి అనగానే సరే 2 రోజులు రెస్ట్ తీసుకో, ఆఫీస్కి రావద్దు అని చెప్పి అనగానే ఇంతకీ ఆ అపూర్వ నీ మీద ఆ శరత్చంద్ర కంప్లైంట్ ఇచ్చేసిందా, మరి అతను మిమ్మల్ని నిన్నేం అనలేదా అని చెప్పేసి అడుగుతాడు. అదంతా ఓ పెద్ద కథలేండి, అది మీకెందుకు, వదిలేసేయండి అని చెప్పేసి అంటుంది. ఇంతకీ భూమి టైంకి ట్యాబ్లెట్ వేసుకో, తిను, ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉండబాకు. చూసావా ఎంత ప్రమాదం వచ్చిందో, అయినా నీకు అంత అంత దూకుడేంటి, అసలు అయినా అలా ఎలా తింటావు అని చెప్పేసి అడుగుతూ నవ్వుతూ ఉంటాడు. ఏంటి గగన్ గారు, నా పరిస్థితి మీకు నవ్వులాట్లాగా ఉందా అంటే, అవును మరి నవ్వులాట కామెడీ కాకపోతే నాకు తెచ్చిన ఫుడ్డు నువ్వు కొంచెం కూడా వెనక్కి చూడకుండా తినేస్తే లాస్ట్కి ఎలా అయిందో చూడు. అయినా ఆ నక్షత్రం మీద నీకెందుకు అంత కోపం? ఆ నక్షత్రం మీద నాకెందుకు అంత కోపమా? ఆ పాప ఆ నక్షత్రాన్ని నువ్వేమో ఆ నక్షత్రాన్ని చూడంగానే ఓ నవ్వుతూ ఉంటావు, అలాంటప్పుడు నాకేమనిపిస్తుంది? అవును ఏమనిపిస్తుంది నీకు? నక్షత్ర నా మరదలు భోజనం తెస్తానంది తెచ్చింది అని చెప్పేసి అనగానే, ఇదిగో మీరు ఇంకొకసారి దాన్ని భోజనం తిన్నారో పద్ధతిగా ఉండదు అని చెప్పేసి అంటుంది. నువ్వు ఉంటే నేను ఎందుకు తింటాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ విషయంతో భూమి ఒకటే నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే ఇంకా నక్షత్ర ఫోన్ ఏంటి బిజీ బిజీ వస్తుంది, గగన్కి ఫోన్ చేస్తుంటే అలా భూమి దగ్గరకు వచ్చి చూడంగానే ఇంకా వెంటనే ఫోన్ తీసుకుని ఎవరితో మాట్లాడుతున్నావే అని చెప్పేసి అంటుంది. ఎవరితో ఏంటి, నా కాబోయే భర్తతో మాట్లాడుతున్నాను అనగానే, కాబోయే భర్త ఎవరు అని చెప్పి చూడంగానే ఇంకా హలో అని చెప్పేసి అనగానే అవతల నుంచి గగన్ హలో అంటాడు. ఇంకా నువ్వు బావతో మాట్లాడుతున్నావా అని చెప్పేసి ఫోన్ విసిరి కొడుతుంది. వెంటనే ఫోన్ రెండు ముక్కలు అవుతుంది. ఇంకా వెంటనే కోపంగా భూమి చాలా కోపంతో చెంప చెల్లుమనిపిస్తుంది. అసలు ఏమనుకుంటున్నావు, నేను ఎవరితో మాట్లాడితే నీకెందుకు, అయినా ఫోన్ పగలగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి అనగానే మమ్మీ అని చెప్పి అనగానే అపూర్వ వస్తుంది. చూడు మమ్మీ, ఇది నన్ను చెంప పగలకొట్టింది, దీనికి ఎంత ధైర్యం, ఇది ఇప్పుడే కాదు ఇంతకు ముందు కూడా నన్ను కొట్టింది అని చెప్పి అనగానే నీకు ఎంత ధైర్యమే, నన్ను నా కూతుర్నే నా కళ్ళ ముందు కొడతావా, అసలు నేను బతకనివ్వను అని చెప్పేసి చెయ్యెత్తి కొట్టబోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే శరత్చంద్ర ఏంటి గొడవ అని చెప్పి వస్తాడు. చూడు బావా అనగానే ఏమైంది? చూడండి నాన్న ఫోను ఎలా పగలకొట్టిందో నక్షత్ర అని చెప్పి అనగానే, ఏంటి నక్షత్ర నీకు రాను రాను గారాబం ఎక్కువైపోతుంది మీ అమ్మ గారాబం, లేకపోతే ఇలా ఫోన్ పగలకొట్టడం ఏంటి, కష్టపడితే తెలుస్తుంది విలువ, నాన్న కష్టం కూతురికేం తెలుస్తుంది అని చెప్పేసి మందలిస్తుంది. అయినా ఇంత రాత్రి వేళ ఈ గొడవలేంటి అని చెప్పేసి గట్టిగానే మాట్లాడతాడు. ఇంకా శరత్చంద్ర తన రూమ్కి వెళ్ళిపోయినాక భూమి చెప్తుంది, చూడు నాన్న ఉన్నారు కాబట్టి సరిపోయింది, అదే గనక ఆయన లేకపోతేనా మీకు ఎలా ఉండేదంటే అలా ఉండేది అని చెప్పి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర బోరున తల్లి దగ్గర ఏడుస్తూ ఉంటుంది. మమ్మీ, నాకు రోజు రోజుకి అర్థం కావట్లేదు, బావని నన్ను దూరం చేయాలని చూస్తుంది ఆ భూమి, దాన్ని నువ్వు ఏమీ చేయలేకపోతున్నావు. నాకు గగన్ బావ దూరం అయిపోతాడని బెంగగా ఉంది మమ్మీ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడు బేబీ, దూరం అయిపోయినా అవ్వకపోయినా ఒకటి ఉంటుంది. నిజంగా నిన్ను గగన్ ప్రేమిస్తే ఖచ్చితంగా నువ్వు గగన్కి దగ్గర అవుతావు. అతను కూడా ఇష్టం లేదు అన్నాడనుకో, అతను వెనకాల పడి లాభం లేదు అని చెప్పేసి రెండు విషయాలు క్లారిటీగా చెప్తుంది. ఇంకా విషయంతో వెంటనే హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది నక్షత్ర. ఇంకా వెంటనే గోరింటాకు వచ్చి, ఎందుకమ్మాయి ఏడుస్తున్నావు? ఏడవటం కాదు ఏడిపించడం నేర్చుకో. ఆ భూమిని గగన్కి ఎలా దూరం చేయాలో అది ఆలోచించు అంటే అప్పుడు సడన్గా అపూర్వకి ఒక ఆలోచన వస్తుంది. అవును కదా, గగన్కి ఒక భూమి గతం తెలిస్తే ఖచ్చితంగా చేదరించుకుంటాడు. ఎందుకంటే శోభాచంద్ర కూతురే భూమి, అలాగే బావ శోభాచంద్ర కూతురే భూమి. అలాంటప్పుడు అతని కూతురని తెలిస్తే ఖచ్చితంగా మరి ఎలాగైనా అసహించుకుంటాడు. కాబట్టి భూమి గతం రహస్యాన్ని మనం చెప్పినట్లయితే గగన్ నుంచి కొంతవరకు భూమిని దూరం పెట్టొచ్చు అనగానే, ఛీ ఏం ఆలోచిస్తున్నారు, తన గతం తెలిస్తే బావెందుకు దూరం పెడతాడు అని చెప్పేసి అడుగుతుంది. నీకు తెలీదు, కొన్ని విషయాలు కొంతమందికి తెలుస్తాయి, నువ్వు ఆపు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర గారి పుట్టినరోజు మర్నాడే వస్తుంది. ఇంకా అందుకని నాన్నని ఎలాగైనా సరే సర్ప్రైజ్ చేయాలని చెప్పి అనుకుంటుంది. కానీ శరత్చంద్ర గారి పుట్టినరోజు ఇంట్లో ఎవరికి, ఇటు నక్షత్రకు కానీ అపూర్వకు కానీ ఎవరికి గుర్తుండదు. కానీ భూమి మాత్రం మరి గుడిలో ఆయన పేరన రాసిన చీటీని చూసి నాన్న పుట్టినరోజును గుర్తు చేసుకుని అర్ధరాత్రి 12ంటికి మరి వెళ్ళి తలుపు కొడుతుంది. ఇంకా గాఢ నిద్రలో ఉంటాడు శరత్చంద్ర. అప్పుడే పక్కనే అమ్మ ఫోటో కూడా ఉంటుంది. ఇద్దరిని కళ్ళారా చూసుకుంటుంది. ఏంటమ్మా భూమి ఈ టైం అప్పుడు వచ్చావు అనగానే, నాన్న పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న అని చెప్పేసి అంటుంది. Thanks అమ్మా భూమి అని చెప్పి ఇంకా వెంటనే భూమి నాన్నని హగ్ చేసుకుని పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పంగానే ఒక్కసారిగా ఆనంద బాష్పాలు వస్తాయి శరత్చంద్రకి.
ఇంకా నాన్న నాతో పాటు రండి అని చెప్పి బయటకు తీసుకువెళ్తుంది. ఎక్కడికమ్మా అంటే రండి నాన్న అని చెప్పేసి కార్లో బయటకు తీసుకెళ్తుంది. ఇంకా బయట ఆకాశం చీకటి మొత్తం వెలుగుల మధ్యలో నాన్నని తీసుకుని వెళ్ళి అక్కడ కారు దగ్గర కూర్చోబెట్టి, నాన్న ఈ కేక్ని కట్ చేయండి నాన్న అని చెప్పేసి శరత్చంద్రతో కేక్ కట్ చేపిస్తుంది. ఇంకా నాన్నకు తినిపించి తను కూడా తిని అక్కడ అనాథ పిల్లలు చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ రమ్మని చెప్పి పిలుస్తుంది. వాళ్ళందరూ వచ్చి ఇంకా హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి పాడుతూ ఉంటే వాళ్ళందరినీ కూడా ఆనందంగా చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా వాళ్ళందరికీ కూడా ఈ కేక్ని కట్ చేసింది, అందరికీ ఇస్తుంది. వాళ్ళు కూడా హ్యాపీగా తిని చాలా సంతోషపడతారు. ఇంకా భూమి అక్కడ ఉన్న వాళ్ళందరికీ బెడ్షీట్స్, ఇంకా పళ్ళు, ఫ్రూట్స్ అన్నీ కూడా శరత్చంద్ర గారి పేరు మీద మొత్తం పంచుతుంది. ఇంకా వాళ్ళందరూ కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తారు. ఇంకా వెంటనే భూమి, ఎందుకమ్మా ఈ నాన్నంటే నీకు అంత ప్రేమ అని చెప్పేసి అడుగుతాడు. అయ్యో నాన్న, మీరు నాకు దేవుడిచ్చిన వరం లాంటి వారు. మీరు మిమ్మల్ని దూరంగా అన్నం తినకుండా అయినా ఉంటానేమోనో కానీ మీకు దూరంగా మాత్రం ఉండను. మీ విషయంలో ఎప్పుడు నేను తప్పు చేయను నాన్న. మిమ్మల్ని నిండు నూరేళ్ళు చల్లగా కాపాడుకోవాలని నా తాపత్రయం. అంతకు మించి ఇంకా నాకేం వద్దు నాన్న అని చెప్పేసి అనగానే ఇంకా శరత్చంద్ర కూడా ఎమోషనల్ అయిపోతాడు. వెంటనే భూమికి కేక్ తినిపిస్తూ, నిజంగా ఇన్నేళ్ళు నా జీవితంలో ఇప్పుడే పుట్టానా అనిపిస్తుంది. నీ చేతుల మీద జరుపుకున్న ఈ పుట్టినరోజు నాకు జీవితాంతం గుర్తుంటుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అక్కడ చాలాసేపు భూమి శరత్చంద్ర అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఇంకా పొద్దున్న తెల్లవారిపోతుంది. ఇంకా తెల్లవారిన తర్వాత ఇద్దరు చేయి పట్టుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళే ఉంటారు కానీ అసలు శరత్చంద్ర గారి బర్త్డే అనే విషయం మర్చిపోతారు. ఇంకా భూమి లోపలికి తీసుకొచ్చిన తర్వాత నాన్న నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళు ఎవరైనా ఏదైనా చెప్తారేమో అన్నట్టు చూస్తూ ఉంటాడు. ఇంకా ఎవరు చెప్పకపోయేసరికి సైలెంట్ అయిపోతాడు. రెండో రోజు ఇంకా అదే రోజున, బావా ఇంత పొద్దున్నే భూమితో ఎక్కడికి వెళ్ళొచ్చావు బావా అని చెప్పేసి అంటుంది. ఏముంది, ఏమీ లేదు, తనకేదో చిన్న పనుందట, తోడు రమ్మంటే వెళ్ళాను అని చెప్పేసి అంటాడు. ఓహో అంతే కదా అని చెప్పేసి అనే లోపల కాలింగ్ బెల్ కొడుతూ ఉంటారు. ఎవరబ్బా అని చెప్పేసి తీసిన తర్వాత కేక్ వస్తుంది. ఆ కేక్ని తీసుకొచ్చి మధ్యలో పెట్టిన తర్వాత ఇంకా అప్పుడు అపూర్వకి అర్థమవుతుంది, ఓహో ఈయన పుట్టినరోజు కదా అని చెప్పేసి. ఇంకా ఈ కేక్ అంతా తెప్పించింది భూమి అన్న సంగతి తెలుసుకుంటుంది. అయినా సరే నేను నాకెంతో ఇష్టమైన బావ పుట్టినరోజు ఎలా మర్చిపోయాను, ఈ నక్షత్రైనా గుర్తు చేయొద్దా అని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని ఇంకా దగ్గరకు వెళ్ళి చెయ్యిచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పాలనుకుంటుంది. కానీ తండ్రికి మాత్రం ఇంట్లో ఉన్న డబ్బు దర్పం మీద ఉన్నంత ఆశ మనుషుల మీద లేదని చెప్పి అర్థమైపోతుంది. ఇంకా వెంటనే ఖాళీగా ఉన్న శరత్చంద్ర గారిని చూసి అపూర్వ అటువైపు నక్షత్ర, ఇటువైపు మరి భూమి, ఇంకా వాళ్ళ నానమ్మ ఇందు అందరూ వచ్చి చేరుకుంటారు. ఇంకా అందరూ కూడా విష్ చేయడంతో శరత్చంద్ర చెల్లెలు మీరా కూడా విష్ చేయడంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ ఇంకా ఇదిలా ఉండగా రెండో రోజు ఆఫీస్కి వెళ్తాడు గగన్. ఇంకా ఆఫీస్లో భూమి సీటు ఖాళీగా ఉండడంతో అటు ఇటు తిరుగుతూ భూమి వస్తుందేమో అన్నట్టుగా తిరుగుతూ ఉంటాడు. భూమి చేరువంక చూస్తూ ఉంటాడు. ఛ, భూమి ఒక్కరోజు రాకపోతే మనసంతా ఏంటో ఇంత డైవర్ట్ అవుతుందేంటి? అసలు ప్రేమిస్తే మరీ ఇంత ఘోరంగా ఉంటుందా? తను రాకపోతే నేను ఒంటరివాడిగా ఎలా ఫీల్ అవుతున్నాను? ఇంతకాలం ఆఫీస్లో భూమి లేదు కదా, ఇప్పుడే భూమి జాయిన్ అయ్యింది, కనీసం 10 రోజులు కూడా కాలేదు. కానీ తను లేకపోతే మనసంతా ఏదో విలవిల్లాడిపోతున్నట్టు అనిపిస్తుంది. మరి భూమికి కూడా ఇలాగే ఉంటుందా? భూమి కూడా నా కోసం ఇలాగే ఆలోచిస్తుందా? తను నన్ను ఇష్టపడుతున్నానని చెప్పింది కదా అని చెప్పేసి అనుకుంటాడు. నిజంగా ఎన్నిసార్లు చూసుంటాను భూమి చేరువంక, భూమి వచ్చిందేమోనని అని చెప్పేసి అనుకుంటూ కాలక్షేపం చేస్తాడు గగన్. ఈ లోపల చాలా ఫైల్స్ రావటంతో కూర్చుని ఫైల్ తీయంగానే, ఏంటి హాయ్ తలతిక్క గారు, ఏం చేస్తున్నారు? నా కోసమే ఆలోచిస్తున్నారా? భోజనం చేశారా అని చెప్పి ఫైల్లో నుంచి భూమి పలకరిస్తూ ఉంటుంది. ఇంకా భూమి ఇటువైపు కనిపిస్తూ ఉంటుంది, అటువైపు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎక్కడ ఉన్నా తనే పక్కనున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. గగన్కి పీకల్లోతు ప్రేమలో డీప్గా మునిగిపోతాడు. మరి తరువాత భూమి గగన్ దగ్గరికి వచ్చిన తర్వాత గగన్ ఏం చేశాడన్నది నెక్స్ట్ రివ్యూలో మనం తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome back.